Welcome to around Telugu. నేను మీ శివాని. కోలీవుడ్ స్టార్ సూర్య వెట్రిమారన్ కాంబినేషన్ లో అప్పట్లో జల్లికట్టు నేపథ్యంలో వాడివాసల్ అనే సినిమా ప్రారంభమైన సంగతి మనకు తెలిసింది. రెగ్యులర్ షూటింగ్ కూడా మొదలు పెట్టారు. కొంత పార్ట్ షూటింగ్ జరిపారు. సూర్య ఈ చిత్రాన్ని తన డ్రీమ్ ప్రాజెక్ట్ గా కూడా ప్రకటించారు. అయితే ఇంతలో ఆ ప్రాజెక్ట్ ని అర్ధాంతరంగా ఆపేశారు. అందుకుల కారణాలు ఏంటి అన్నది చెప్పకుండానే ప్రాజెక్ట్ ని ఆపేశారు. అయితే అప్పటికే తమిళనాట జల్లికట్టు వ్యతిరేకంగా ఉద్యమం కూడా నడుస్తోంది. ఇక దీంతో ఈ సినిమా వివాదాస్పదం అవుతుందని ఆపేశారా అని అప్పట్లో చర్చ కూడా సాగింది. కానీ దానిపైన ఎలాంటి క్లారిటీ లేదు. ఆ తర్వాతే వాడివలాస్ గురించి ఎక్కడ చర్చ కూడా సాగలేదు. సూర్య వేరెవరో సినిమాలు చేస్తారు, కానీ ఆ చిత్రం గురించి మాత్రం ఎక్కడా స్పందించలేదు. తాజాగా చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఆ సినిమాని పట్టాలెక్కించే ప్రయత్నం అయితే మొదలైనట్టుగా మనకు తెలుస్తోంది. ఇక ఇదే ఏడాది తిరిగి ప్రారంభించాలని కూడా సూర్య సంకల్పించినట్టుగా కోలీవుడ్ మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి. ఇక ఇప్పటికే వెట్రిమారన్లో కూడా చర్చలు పూర్తయ్యాయని, యథావిధంగా ఎలాంటి మార్పులు కూడా లేకుండా షూటింగ్ చేద్దామని ఇరువురు కూడా డిస్కషన్ చేస్తున్నట్టుగా వినిపిస్తోంది. ఇక ఈ సినిమా కోసం సూర్య జల్లికట్టులో కూడా ట్రైనింగ్ తీసుకున్నారట. ఇక ఎద్దుతో కలిసి దిగిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. మళ్ళీ ఇప్పుడు ఆ ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి. ఇక ఇందులో ఆండ్రియా జెర్మినా హీరోయిన్ గా ఎంపికైంది. కలైపులి ఎస్ దాను ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. అయితే దీనిపైన అధికారికంగా నిర్మాణ వర్గాల నుంచి క్లారిటీ వస్తే కానీ ఇందులో నిజమెంత అన్నది మాత్రం తెలియదు. ఇక ప్రస్తుతం సూర్య తన 44వ సినిమాని పట్టాలెక్కించే పనిలో ఉన్నారు. ఇక ఈ చిత్రానికి కార్తీక్ సుబ్బరాజు దర్శకత్వం వహిస్తున్న సంగతి మనకు తెలిసిందే. For more update subscribe to Around Telugu.